Hi friends, Panipuri psycho video quality లేదని చెప్పేసి మళ్ళీ అప్లోడ్ చేయడం అయింది. మమ్మల్ని బయట కూడా ఇలాగే అడిగారు, క్వాలిటీ తక్కువ ఉంది అని, అందుకోసం మళ్ళీ అప్లోడ్ చేయడం అయింది ఫ్రెండ్స్. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం. Thank you friends.
ఈ తాగే నీళ్ళేనా బురద నీళ్ళ?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఈ తాగే నీళ్ళేనా బురద నీళ్ళ? నేను అనుకున్నా. ఏమనుకుంటావులే. ఆ? పెట్టు దీంట్లో, పెట్టు దీంట్లో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మజా మజా.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
అన్న పానీపూరి తిన్నావా? దా. ఆ? అర్థం కాలే, తిను. లేదులే, ఆహా, ఒక్కటి తిన్నానా? ఈ తాగే నీళ్ళేనా బురద నీళ్ళ?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఈ తాగే నీళ్ళేనా బురద నీళ్ళ?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పాలు గుత్తలు పోస్తుంటాయి. పాలు గుత్తలు పోస్తుంటాయి. పాలు గుత్తలు పోస్తుంటాయి. ఏం చేస్తుంటావు ఇక్కడ?
బర్రెలు రావాలని కోసం బండి వచ్చినాయి.
బర్రెలు ఆడ ముందు ఉన్నాయి. అయ్యా మీనయ్యా?
ఇవన్నీ పోయినాయి. ఒక మూడు రావాలా, ఒక మూడు బళ్ళు రావాలని కోసం ఉండా.
మూడు బర్రెలు రావాలా?
అన్నీ పోయి తోలేసిన.
ఇదిగో పట్టుకో. పాపం లేదు లేదన్నా, ఆకలి అన్నట్టు.
ఏంటి జాలి చూపిస్తున్నావా?
పాపం లేదు లేదన్నా, ఆకలి అన్నట్టు.
తిను తినన్నా.
బా, ఈడు అంతా ఏ ఊరోడా?
అయితే నెల్లూరు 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 నెల్లూరు
నెల్లూరా? ఇదిగో పెట్టు దీంట్లో, పెట్టు దీంట్లో,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పెట్టు దీంట్లో, బొక్క బొక్క పెట్టు దాన్ని,
అది బుర్ర భూత బుర్ర భూత.
బొక్క పెట్టు, బొక్క.
నేను ఎప్పుడు తిరదియా?
పోలే.
నేను ఎప్పుడు తిరదియా?
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
నేను ఎప్పుడు తిరదియా? అబ్బా,
ఒరే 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 ఒరే
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఒరే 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 ఒరే
ఎప్పుడు తిరలే నేను.
ఒరే, ఇట్ట మా మామ వస్తా అని చెప్పిండు. ఇట్ట వాడు కానీ చేసి దెంగులో వద్దు, ఇటు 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 తిరిగి కూర్చుందా అన్నా. ఏమనుకోబాక, ఇన్నిసార్లు చెప్తున్నా నేను అనుకున్నా. ఏమనుకుంటావులే.
ఏంది
పానీపూరి.
ఏం పానీపూరి? ఏం పానీపూరి?
నీకు ఒకటి ఇస్తా, అలాగే చెప్తా.
బా ఎంత గట్టిగా ఉంది ఇదే, ఎంత గట్టిగా ఉంది ఇదే.
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
బా ఎంత గట్టిగా ఉంది ఇదే, టైట్గా ఉందా, టైట్గా ఉందా,
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
టైట్గా ఉందా? అమ్మా
నాకా
ఊరే ఈ దూకేస్తాడులే. తిను తిను
నా కరువు
తిను, ఇదిగో ఇటు చూడు, తిని చెప్తా.
వీడితో ఎందుకు వచ్చిన గొడవ? ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
ఇదిగో పట్టు, నీకు కూడా ఒకటి ఇస్తా.
దీంట్లో ముందు కలుపుకుని వచ్చావు, ముందు కలుపుకుని వచ్చావు.
ఏంట్రా బాగుతున్నావు?
లేదు తిను తిను, లేదు తిను, ఇదిగో ఇంకోటి తిను. లేదు ఇదిగో ఇదిగోనా.
ఏది వాసన వస్తుంది ఇది?
ఉచ్చపోజారు.
శివాజీ, శివాజీ, కాఫీలో గోమూత్రాలు కలిపారా, నన్ను చంపాలని చూస్తున్నారా? అంబులెన్స్ కు ఫోన్ చేయరా, మన ఊరి ట్రాఫిక్.
నిజం చెప్పు.
ఎట్టంది వాసన, ఎట్టంది వాసన,
అమ్మ జఫనా కొడుక, ఎట్టగన్నారా మీ అమ్మ నిన్ను కొడక? ఎట్లా మీ అమ్మ నన్ను భరిస్తాడు? అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మ వదినమ్మ, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
ఎట్టంది వాసన. గమని దాగు.
ఏం కలిపావు దాంట్లో? ఏం కలిపావు దాంట్లో? ఏం కలిపావు?
అన్నా ఎక్కడ పోతున్నావా?
నాకు ఏడుపు వస్తుందిరా.
ఆహా ఇదిగో దాంట్లో అది కలిపా, కుక్క మంచిగా కలిపా. కుక్క ఉంది కదా, కుక్క ఉంది కదా, కుక్క మంచిగా కలిపా. అన్న కొన్ని దాగా నాన్న, అదిగో లేదా చచ్చిపోతావు నువ్వు ఒక అరగంటలో, లేదా చచ్చిపోతావు నువ్వు ఒక అరగంటలో. అది కాదు, ఈ తాకపోతే చచ్చిపోతావు అన్నా. దీంట్లో వచ్చి మన ఆవు పేడ, మన ఆవు పేడ, బర్రొచ్చా ఎన్ని కలిపా, బర్రొచ్చా ఎన్ని కలిపా అన్న. ఒక్క నో అన్నా ఒక్కరు తీసుకోనా.
అన్నా అన్నా నో అనో, మా శనాన్ని గుర్తుకొస్తున్నానా నేను చూస్తున్నావు, మా శనాన్ని గుర్తుకొస్తున్నానా నేను చూస్తున్నావు, మా శనాన్ని గుర్తుకొస్తున్నానా నేను చూస్తున్నావు అన్నా. ఒక్కట
వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు, తగ్గిన పెరికేస్తా గుత్తి. నేనేమో కొంచెం అనుకుంటున్నావా? ఏమే ఏదో మెంట్లా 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 ఏం
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏ వంట కూర్చుకొని వస్తున్నావు నువ్వు? లేసురా, ఈ బండి ఒక రౌండ్ వేసేద్దాం, ఇక్కడ తిరుక్కొని వద్దాం. నేను తాగుతారా రా చందనాలు ఎందురా అన్న?
నేనా చెయ్యను కదా.
కొరికేస్తా, రక్తం తగ్గేస్తా. నీ మూత నా వట్ట పడేస్తున్నాడు రా నీ మాట.
చేసి చెప్తున్నా, ఈ బురకను చూసినా చూడు బాగా. ఈ బురక ఏంటంటే దీంట్లో వచ్చి ఆవు పేడ
బే చ
లేదు, ఆవు పేడ ఒకటి, తర్వాత పోతే మన బర్రొచ్చ లేదు, రెండు కలిపి చేసిందన్న.
చ
అది తిన్నన్నా.
వద్దుగా
లేదు అంగడి పెడదామని చెప్పాడా, ఆ మధ్యలో అంగడి పెడదాం, అంగడి కానీ డెవలప్ అయితే ఇంక ఇబ్బందిలే.
అవుదులే అవుదులే
నేను తినేలా.
అబ్బే వేస్తున్నా దానికి.